Telangana లో ఎమ్మెల్యేల ఫిరాయింపులపై సుప్రీం కీలక తీర్పును వెలువరిస్తోంది. మూడు నెలల్లో స్పీకర్ దీనిపైన నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తీర్పులో చెప్పింది. ఇక అనర్హత పిటిషన్స్పై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీం కోర్టు ఆదేశించింది. మొత్తం ఈ కేసుకు సంబంధించి Telangana లో ఎమ్మెల్యేల ఫిరాయింపులపై సుప్రీం ఇప్పుడు ప్రస్తుతం కీలక తీర్పును వెలువరిస్తోంది. మూడు నెలల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. మొత్తం పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారని, వాళ్లను అనర్హులుగా ప్రకటించాలంటూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్. పార్టీ మారిన వారిలో దానం నాగేందర్, అలాగే కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, అలాగే గూడెం మహిపాల్ రెడ్డి, సంజయ్ కుమార్ ఉన్నారు. సో ప్రస్తుతం దానికి సంబంధించి సుప్రీంకోర్టులో కేసు తీర్పు ఈరోజు వెలువరిస్తూ ఉన్నారు. Telangana లో ఎమ్మెల్యేల ఫిరాయింపులపై సుప్రీం కీలక తీర్పును వెలువరిస్తోంది. Telangana లో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు వెలువరిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజు, సుప్రీం తీర్పు సారాంశం ఏంటి?
ఎస్ భోగి, Telangana కు సంబంధించినటువంటి పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారంటూ వేసినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనం తీర్పు వెలువరించింది. మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఏదైతే పిటిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టులో కేసు వేశాకంటే ఏడు నెలల తర్వాత ఎవరైతే పార్టీ మారారో వాళ్లకు నోటీసులు ఇచ్చారనే విషయాన్ని ఇక్కడ గమనించామనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. కానీ ఏదేమైనా ఏళ్ల తరబడి ఈ ఫిరాయించినటువంటి పిటిషన్లను స్పీకర్ కానీ చైర్మన్లు కానీ తమ వద్ద పెండింగ్లో పెట్టొద్దు, మూడు నెలల్లో వీటిపైన నిర్ణయం తీసుకోవాలనే విషయాన్ని స్పష్టం చేశారు. సో ఈ సందర్భంగా supreme court chief justice of India B R Gavai, justice B R Gavai కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి అంటే పార్టీ ఫిరాయింపుల చట్టంపై పార్లమెంట్లో కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడూ కూడా ఏదైతే ఈ పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళ విషయంలో స్పీకర్ కొంత ఆలస్యం చేయడం కావచ్చు, ఆ తర్వాత జరుగుతున్నటువంటి ఈ ప్రాసెస్, వీటన్నిటి నేపథ్యంలో తీరా చూస్తే ఏకంగా ఆ ఎమ్మెల్యే గెలిచినటువంటి టర్మ్ ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా పూర్తవుతుంది. సో ఈ విధానాలన్నింటినీ చూస్తుంటే కూడా ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అనేటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి అనే విషయాన్ని కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ఇప్పటి వరకు అంటే ఈ కేసుకు సంబంధించి కూడా మనం ప్రత్యేకంగా పరిశీలిస్తే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేసినటువంటి దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుతో పాటు మిగతా ఏడుగురు వీళ్ళందరూ కూడా ఏ విధంగానైతే పార్టీ మారారు. అంతేకాదు, దానం నాగేందర్ లాంటి వాళ్ళైతే అటు ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేసి ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి అంటే ఆరు నెలల్లో వచ్చినటువంటి ఏవైతే లోక్సభ ఎన్నికలు ఉన్నాయో దాంట్లో కాంగ్రెస్ బీఫారం పైన పోటీ చేశారు. ఇవన్నీ కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర కూడా పూర్తి స్థాయిలో డాక్యుమెంటేషన్ రూపంలో కనిపించాయి. సో ఖచ్చితంగా వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ తరపున వాదనలు మనం చూసాము. సో దానికి అనుగుణంగానే ఇక్కడ సుప్రీంకోర్టులో కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను చూస్తుంటే ఏదైతే ఇప్పటి వరకు అంటే మొత్తం ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశంలో హైకోర్టుకు ముందు వెళ్లారు. హైకోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టు మొదట నాలుగు వారాల ఆ గడువు అనేది పెట్టింది. నాలుగు వారాల్లోగా స్పీకర్ వీటిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. కానీ వెంటనే అటు ప్రభుత్వం డివిజన్ బెంచ్కు వెళ్లారు. డివిజన్ బెంచ్లో మాత్రం దీనికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని నిర్ణీత గడువులో తీసుకోవచ్చు అంటూ కూడా ప్రత్యేకంగా అటు ఆదేశాలు జారీ చేశారు. ఆ వెంటనే సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి టాప్ లీడర్స్ అటు కేటీఆర్, దాంతోపాటు పాడి కౌశిక్ రెడ్డి, మిగతా వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు జనవరి పదిహేనులో ఈ ఏడాది మొదట్లో. ఆ తర్వాత ఇదే కేసులో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి సైతం మార్చి పద్దెనిమిదిన తను ఇంప్లీడ్ అయ్యారు. మొత్తం తొమ్మిది సార్లు ఈ కేసుకు సంబంధించినటువంటి హియరింగ్స్ సుప్రీంకోర్టులో జరిగాయి. ఈ సందర్భంగా కూడా పలు కీలక అంశాలపైన విచారణ జరిగింది. ఏదైతే ఈ నిర్ణీత గడువు అంటే పార్టీ మారినట్టు ప్రత్యేకంగా ఆధారాలన్నీ కనిపిస్తున్నాయి అంటున్నారు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ ఈ నిర్ణీత గడువు అంటే ఏంటి, స్పీకర్ ఎప్పటిలోగా నిర్ణయం తీసుకోవాలి, ఎప్పటిలోగా తీసుకుంటారు, దీనిపైన ఒక స్పష్టమైనటువంటి సమాధానం కోర్టుకు చెప్పాలని చెప్పి జస్టిస్ బిఆర్ గవాయి ప్రభుత్వాన్ని అంటే ఏదైతే అసెంబ్లీ స్పీకర్ దాంతోపాటు అసెంబ్లీ సెక్రటరీని కూడా ప్రశ్నించారు. అయితే రాజ్యాంగంలో తమకు ఉన్నటువంటి విశేషాధికారాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగానే ఈ నిర్ణయం తీసుకుంటామనే విషయాన్ని కూడా వాళ్ళు స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగానే పూర్తిగా ఈ విచారణ ఇరువైపులా వాదనలు విన్న తర్వాత అంటే అటు రాజ్యాంగ పరంగా అని చెప్పి దీన్ని ఆలస్యం చేస్తూ ఉన్నారు, కానీ నిర్ణీత గడువు అనేది చెప్పండి అంటూ మరోవైపు, ఇంకోవైపు తమ పార్టీ ఎమ్మెల్యేలు స్పష్టంగా ఇతర పార్టీలో చేరినట్టు వాళ్ళ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు, ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, అయినప్పటికీ కూడా వాళ్ళపై ఎటువంటి చర్యలను స్పీకర్ తీసుకోవట్లేదు. సో ఖచ్చితంగా స్పీకర్ను ఆదేశించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే స్పీకర్ ఇలా ఆలస్యం చేస్తూ వెళ్తే ఆయన్ని ఆదేశించకపోతే ఈ కోర్టులు ఎందుకు, ఇవన్నీ ఎందుకంటూ కూడా ప్రత్యేకంగా బీఆర్ఎస్ తరఫున వాదనలు వినిపించారు. సో ఈ ఇరువైపులా వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనం ఫైనల్ గా దీనికి సంబంధించినటువంటి ఒక కీలక తీర్పిచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో పార్లమెంట్ లో కూడా కొన్ని కీలక నిర్ణయాలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి ఈ అనర్హతకు సంబంధించి అంటే ఏవైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని ఆర్టికల్స్ విషయంలో పార్లమెంట్ లో కొంత కీలక చర్చ జరగాలి, పార్లమెంట్ లో కూడా నిర్ణయాలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఏమనంటే స్పీకర్ను కానీ చైర్మన్ కానీ కోర్టులు ఆదేశించలేవు అనే విషయాన్ని కూడా పదే పదే తెరపైకి తీసుకొస్తున్నారు. సో వీటన్నిటి నేపథ్యంలో పార్లమెంట్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాలు జరగాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా స్పష్టం చేశారు. సో మొత్తానికి మూడు నెలల్లో ఏదైతే వీళ్ళపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు సుప్రీంకోర్టుకు వచ్చాకే ఎవరైతే పిటిషనర్లు ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాతనే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారు. సో ఇదంతా నిజంగా ఆలస్యం అనేది జరుగుతుంది. ఆలస్యం కాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా Chief Justice of India B R Gavai స్పష్టం చేశారు. అంతేకాదు ఈ ఇట్లాంటి అంటే ఆలస్యం చేస్తూ ఆ తర్వాత చివరిలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏదైతే టర్మ్ ఉంటుందో ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తను ఐదేళ్ల కాలం పాటు ఎమ్మెల్యేగా తన పదవిలో కొనసాగుతారు. కానీ ఆ తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటే గెలిచిన వెంటనే పార్టీలు మారడం, ఆ తర్వాత జరుగుతున్నటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో అనర్హత విషయంలో నిర్ణయాలు ఆలస్యం అవడం వల్ల ఆ ఐదేళ్ల కాలం కూడా పూర్తయిపోతుంది. సో అప్పుడు నిర్ణయాలు తీసుకోవడం అనేది ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అనేలా కనిపిస్తున్నాయని ఇప్పుడు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో కూడా జడ్జిమెంట్ పాఠం చదువుతున్నటువంటి సమయంలో కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ప్రస్తావించారు. విచారణ జరిగినటువంటి క్రమంలో కూడా చాలాసార్లు ఈ ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అనే విషయాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చినటువంటి సమయం ఉంది. అయితే ఈ సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటామని చెప్పడం మాత్రం సరైంది కానే కాదు. ఖచ్చితంగా దీనికి ఒక నిర్ణీత గడువు అనేది ఉండాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి అభిప్రాయాన్ని Chief Justice of India B R Gavai అభిప్రాయపడ్డారు. అంతేకాదు, దీనికి సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగానైతే గతంలో అంటే హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కావచ్చు, ఆ తర్వాత మళ్ళీ హైకోర్టులో డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కావచ్చు, వీటన్నిటిని కూడా పరిశీలించాము. సో ఖచ్చితంగా స్పీకర్ కానీ చైర్మన్ కానీ తమ దృష్టికి వచ్చినటువంటి ఈ అనర్హత పిటిషన్స్ ఏవైతే ఉంటాయో వాటి విషయంలో మూడు నెలల్లోనే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందనే విషయాన్ని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అభిప్రాయపడ్డారు, తన తీర్పులో వెల్లడించారు. భోగి.